నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఫ్రై రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే చట్పటా ఆలూ బెండి ఫ్రై అండి. మామూలుగా మనం ఆలూతో తర్వాత బెండకాయలతో సపరేట్ సపరేట్గా ఫ్రై చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు అయితే నేను రెండు కలిపి చాలా టేస్టీగా క్విక్గా ఈ ఫ్రై రెసిపీని ప్రిపేర్ చేశానండి. సాంబార్లోకి, పప్పులోకి, లేదు రైస్లో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక రెండు పెద్ద బంగాళాదుంపల్ని పైన చెక్కు తీసేసుకొని ఈ సైజులో ముక్కలు కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. ఇవి ఒక పావు కేజీ బంగాళాదుంపలు అనమాట. తర్వాత ఇక్కడ నేను ఒక పావు కేజీ బెండకాయను కూడా శుభ్రంగా కడిగేసేసుకొని ఒక పొడి క్లాత్ తుడిచేసేసుకొని ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. పావు కేజీ బంగాళాదుంపలు, పావు కేజీ బెండకాయలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఈ బెండకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ముందుగా మనం ఫ్రై చేసేసుకోవాలండి. అంటే ఒకేసారి మనం పోపులో బంగాళాదుంపలు బెండకాయ ముక్కలు వేసామంటే ఒకటి వేగుతుంది, ఒకటి వేగదండి. సో అందుకని నేను ముందుగా ఈ రెండింటిని సపరేట్ సపరేట్గా ఫ్రై చేసేసుకొని మళ్ళీ ఫ్రై చేస్తున్నానండి. చూడండి, బెండకాయ ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. మరీ చిన్నవిగా కాకుండా చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి. ఒక ముప్పావు వంతు వేగితే సరిపోతుందండి. మళ్ళీ మనం రెండు కలిపి ఫ్రై చేస్తామన్నమాట. ఇప్పుడు వేగిపోయాయండి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నూనె ఉంది కదా అండి, ఇదే నూనెలో ఈ బంగాళాదుంప ముక్కలను కూడా వేసేసుకొని వీటిని కూడా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను సాల్ట్ వేయలేదండి, మళ్ళీ వేస్తానన్నమాట. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ బంగాళాదుంప ముక్కలను కూడా మరీ చిన్నగా కాకుండా అలాగని పెద్ద ముక్కలు కాకుండా చూడండి ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి బెండకాయల్ని. అలాగే ఈ బంగాళాదుంప ముక్కలు కూడా రెండు ఒకే సైజులో ఉండేటట్టు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళాదుంప ముక్కలు కూడా వేగిపోయాయండి. ఇవి కూడా ఒక ముప్పావు వంతు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ మనం రెండు కలిపి ఫ్రై చేస్తాం కాబట్టి ఇంకా పూర్తిగా వేగిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇంకా ఈ జీలకర్రని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని జస్ట్ ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఒక నిమిషం మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ మనం బంగాళాదుంప ముక్కలతో పాటు ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసేసుకుంటే మిగిలిన భాగం వేగిపోతుంది అనమాట. ముందుగానే ఫ్రై చేసామంటే మళ్ళీ మాడిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఈ బంగాళాదుంప ముక్కలు వేసేసుకొని అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసానండి. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఇదంతా కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఒక ముప్పావు వంతు దాకా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకు త్వరగానే వేగిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి రైస్లో కలుపుకొని తినడానికి, అలాగే రోటీ చపాతీల్లో కూడా బాగుంటుంది. తర్వాత చెప్పాను కదా అండి, సాంబార్, పప్పు, రసము, పప్పుచారు అందులో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మెయిన్ అండి ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి. కావాలంటే కొద్దిగా కచ్చపచ్చగా దంచు కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకున్నామంటే మంచి ఫ్లేవర్డ్గా ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట వెల్లుల్లి ఫ్లేవర్తో ఈ ఫ్రై అనేది. ఇప్పుడు వేగిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా అండి, అవి బెండకాయ ముక్కల్ని మళ్ళీ లాస్ట్లో వేసుకోవాలండి. ఆల్రెడీ వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే ఇందులో మెయిన్ అండి ఆమ్చూర్ పౌడర్ అనమాట, డ్రై మ్యాంగో పౌడర్ అంటాం కదా, అది వేస్తే చాలా బాగుంటుందండి, కొంచెం చట్పటాగా అనమాట. ఇందులో ఒక పావు టీ స్పూన్ కచ్చపచ్చగా దంచుకున్న మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇంతవరకు సాల్ట్ వేయలేదండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. మీకు ఆమ్చూర్ అవైలబుల్ లేకపోతే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. అది కూడా లేకపోతే స్టవ్ అంతా ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా నిమ్మకాయ రసం కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఈ స్పైసెస్ అన్నీ వేసాం కదా, హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం జస్ట్ ఇదంతా కూడా కలిపేసేసుకోవాలి. చూడండి మనకు ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఈ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూడండి బంగాళాదుంప కూడా వేగిపోయింది, అలాగే బెండకాయ ముక్కలను కూడా కరెక్ట్గా మనం ఫ్రై చేసేసుకున్నాము. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను చట్పట ఆలు బెండి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేశానో. మామూలుగా మనం బెండకాయని potato ని సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకుంటాం, ఇలా రెండు కలిపి చేస్తే చాలా బాగుంటుందండి. చివరగా కొద్దిగా కొత్తిమీర చాప్ చేసి వేసేసానండి, ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.